ఏదైతే మేము సీఈఓకి గత 10 రోజులుగా ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎన్నికల హింస, ఎన్నికల తర్వాత జరిగిన హింస, ఏదైతే ఈవీఎం పగలగొట్టిన సంఘటనలో చాలా స్పష్టంగా కింద స్థాయి చిన్న ఉద్యోగస్తుల్ని బలి చేశారు. ఎవరైతే పీఓ ఉన్నాడో, ఏ పీఓ ఉన్నాడో, PO, polling officer, assistant polling officer case డైరీలో ఎమ్మెల్యే ఈవీఎంలు పగలగొట్టాడని, వాళ్ళ నాయకులంతా బూతుల్లోకి వచ్చారని, తెలుగుదేశం ఏజెంట్ శేషగిరి మీద బెదిరించారని, బయట తల పగలగొట్టారని, ఎమ్మెల్యే సమక్షంలోనే ఇవన్నీ జరిగాయని చాలా క్లియర్గా అక్కడ ఈ కార్యక్రమాలన్నీ నడిచాయి. ఎందుకు సెక్టార్ అధికారి రిపోర్టుని మీరు పరిగణలో తీసుకోలేదు? ఎందుకు సెక్టార్ అధికారి మీద చర్యలు తీసుకోలేదు? ఎందుకు మొబైల్ స్క్వాడ్ మీద చర్యలు తీసుకోలేదు? ఎందుకు అక్కడ రిటర్నింగ్ ఆఫీసరు జాయింట్ కలెక్టర్ ఉన్నాడు, ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? డిఈఓ కలెక్టర్ ఎందుకు వెంటనే దీన్ని తెలియజేయలేదు? ఇవన్నీ కూడా మొత్తం వెబ్కాస్టింగ్లో సిఇఓ కార్యాలయంలో ఎవరైతే అధికారులు వీటిని పర్యవేక్షించారో వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదు? అట్లాగే డిఈఓ కలెక్టర్ కార్యాలయంలో ఇవన్నీ వెబ్కాస్టింగ్లో ప్రతి ఒక్కళ్ళు చూశారు, దీన్ని ఎందుకు బయట పెట్టలేదు? ఆ రోజే బయటపెట్టి శేషగిరి మీద జరిగిన దాడిని 307 కేసు పెట్టుంటే ఇమ్మీడియట్గా ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉండేవాడు. ఎన్నికల తర్వాత హింస మాచర్లో జరిగి ఉండేది కాదు, ఇంతమంది గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళేవాళ్ళు కాదు, ఇంతమంది తలకాయలు పగిలేవి కాదు, ఇంతమంది ఆడబిడ్డలు ఇవాళ ఊళ్ళు వదిలిపెట్టి బయటికి వెళ్ళేవాళ్ళు కాదు. ఇవాళ చిన్న కింద స్థాయి పీఓని ఏపీఓని బలి చేయటమే కాకుండా పై స్థాయిలో ఎక్కడి నుంచి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఈ దుర్మార్గాలు జరిగినాయి. ఎందుకంటే చీఫ్ సెక్రటరీయే నియామకం చేశాడు ఇవన్నీ. ముఖ్యమంత్రి కార్యాలయంలో ధనంజయ రెడ్డి పర్యవేక్షణలో చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఈ పోస్టింగ్స్ అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్లు కావచ్చు, బందోబస్తు అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఎవరైతే డిఈఓలు కావచ్చు, ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ లిస్టులన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కి పంపించింది చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి. ఈ ఈవీఎంని పగలగొట్టినప్పుడు పీఓ, ఏపీఓ అవన్నీ డైరీలో రాయకపోవటం, ఈ వైసీపీ నాయకులు బెదిరియటం కానీ, అధికారులు పై అధికారులు బెదిరియటం కానీ, ఇవన్నీ కూడా చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి, జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి, జాయింట్ కలెక్టర్ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి ఈ కార్యక్రమాలన్నీ జరిగినాయి. అట్లాగే ఇది సమస్యాత్మక నియోజకవర్గంగా అన్ని బూతుల్లో కూడా వెబ్కాస్టింగ్ ఉంది. చాలా బూతుల్లో మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద, అధికారుల మీద తిట్లు, బూతులు పురాణాలు, తిట్లు, బయటికి తోసేయటాలు, గుద్దుకోటాలు ఇవన్నీ చేశారు. మేము రీపోలింగ్ కూడా అడిగాం. నిన్న కూడా సజ్జల రామకృష్ణారెడ్డి బుద్ధి లేకుండా మేము రీపోలింగ్ అడగలేదని బాధ్యత లేకుండా మాట్లాడుతున్నాడు. ఇన్ని దుర్మార్గాలు జరిగితే ఏ బాధ్యత గల అధికారి ఇది బయట పెట్టినప్పటికి కూడా లోకేష్ బాబు ఈ వాస్తవాలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దృష్టికి తీసుకెళ్తే, ఏదైతే వాళ్ళ మరి బయటికి వాస్తవాల్ని మరి లోకేష్ బాబు బయట పెట్టాడో అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించి చర్యలు తీసుకుంటే బుద్ధి లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, మరి ఈ అంబటి రాంబాబు కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, అదేవిధంగా కాసు మహేష్ రెడ్డి కావచ్చు, అనిల్ కుమార్ మరి అక్కడైతే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడో, వీళ్ళందరూ కూడా బాధ్యత లేకుండా బుద్ధి లేకుండా మేము వాస్తవాలను బయట పెడితే మా మీద చర్యలు తీసుకోవాలని మీరు కోర్టుల్లో వాదనలు వినిపిస్తున్నారంటే, మా మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారంటే ఎంత పిరికితనంతో, ఎంత బాధ్యత లేకుండా, ఎంత మరి ఈ ఇంత అరాచకాలని బట్టబయలు చేస్తే బాధ్యత గల అధికారులు చేయలేని పని లోకేష్ బాబు బయట పెడితే ఇవాళ ఏడవలేక ఓరవలేక మీరు బురద జల్లే కార్యక్రమాలని చేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఈరోజు కూడా ఇవాళ ఇంకా ఎన్నికల హింస సిట్టు వచ్చి ఇంత చేస్తూ ఉన్నప్పటికీ కూడా మా పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీద, నాయకుల మీద ఎక్కువ కేసులు బుక్ అయ్యి ఎక్కువ మందిని అరెస్ట్ చేస్తున్నారని కూడా వస్తూ ఉన్నాయి. ఇటువంటి అన్నింటినీ కూడా కట్టడి చేయాలి, అమాయకులను బలి చేయకూడదని కూడా కోరుతా ఉన్నాం. ఏదైతే ఇంకా ఇటువంటి సంఘటనలు జరగకుండా బాధ్యత తీసుకోవాలి. మేము ఒకటే election commission CEC chief election commission కూడా తెలియజేసేది ఏంటంటే, అక్కడ మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ కూడా ఎన్నో ఉత్తరాలు అక్కడ ఇవ్వటం జరిగింది. ఈ చీఫ్ సెక్రటరీ ఆ చీఫ్ సెక్రటరీ కార్యాలయంలో ఉన్నంత వరకు ఈ జవహర్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ ఎన్ని కౌంటింగ్ ప్రక్రియ కూడా న్యాయబద్ధంగా జరగదు. కాబట్టి ఆ సిఎస్ని ఆ పదవి నుంచి తప్పించాలి. ఏదైతే ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యక్తులు ఇటువంటి దుర్మార్గాలకి ఎవరో పాల్పడకుండా అతని మీద అనర్హత కూడా ప్రకటించాలని, ఇమీడియట్గా సిఎస్ని ఆ బాధ్యతల్ని తప్పించాలని, కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల పర్యవేక్షణలో ఈ కౌంటింగ్ ప్రక్రియ అంతా కూడా నడవాలని చీఫ్ ఎలక్షన్ కమిషన్ని కోరటం జరుగుతూ ఉంది. మరి మన పార్టీ నుంచి కూడా అక్కడ కనకమేడల రవీంద్ర గారు కూడా ఇవన్నీ కూడా తెలియజేస్తున్నారు కాబట్టి దాని మీద స్పందించాలని కూడా కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరుతున్నాం.